హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మాత్రం నైట్ లైట్ పట్టుకొని షికారుకి అయితే వచ్చినాం. ఎందుకంటే నీళ్ళు ఎక్కుతున్నాయి కాబట్టి నీళ్ళు బాగా ఎక్కుతేనేమో వాలగలచ్చు, సర్ర సర్ర ఎక్కుతలేవు, మామూలుగా వస్తున్నాయి అన్నట్టు. వాలగలు వస్తాయని వచ్చినాం, చాలా మంది వచ్చారు, మరిపోయారు. మేము కూడా చూసినాం, వాలగలు అయితే రాలేదు. రెండు బొమ్మలు అయితే దొరికినాయి. మనోనికైతే బొమ్మ కనబడ్డది, అక్కడ గుద్దుతాండు. ఎస్ఐ గుద్దిండు అక్కడనైతే మనోడు బొమ్మనైతే పట్టేసిండు. చూసేద్దాం, మనకు ఒక్కటి కూడా కనబడలేదు ఇంకానైతే. మనోనికైతే ఒకటి కనబడ్డది, ఒకటి గుద్దిండు. ఎంత ఉంటుంది? కిలో బొమ్మ అయితే పట్టేసిండు. కిలో బొమ్మే. వెళ్ళరు, ఇంకెందుకు పట్టలేదు? ఓకే ఫ్రెండ్స్, కిలోది పట్టిండు. అక్కడికి ఇటు గడ్డకి ఇటు పోతావా? గడ్డక ఇటు పోదాం, మనం కూడా పోదాం. చూడండి. ఓకే, చూసిర్రా? వాలగలైతే వాళ్ళే కానీ బొమ్మ అయితే పట్టిండు. అంత సంచిలేసి కిలో బొమ్మనైతే పట్టిండు. సంచి పట్టుకొచ్చినాం మేము, వేరేది అయితే తేలేదు. ఇగో చూడండి, అవి సంచి సంచి. ఓకే ఫ్రెండ్స్, బోర్డు అయితే అయింది. దేవుని దయ వలన ఇంకిన్ని అయితే దొరకాలి. రాత్రి కష్టపడొచ్చాం. నీళ్ళు మాత్రం బాగా ఎక్కుతున్నాయి కాబట్టి వాలగలు అయితే రాలేదు. వాలగలకనే వచ్చినాం కానీ వాలగలు రాలేదు. దీన్ని ఎట్లా పట్టుకుంటావురా మరి? దగ్గర
ఒక్కటే వరగా కింద.
తెల్లగా నీళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, తెల్లగా నీళ్ళు అయితే ఉన్నాయి. గడ్డి మాత్రం బాగున్నాయి. గడ్డి ఉన్న దానిలోకే బొమ్మలు వస్తాయి కానీ బొమ్మలు మాత్రం చక్కగా కనబడాయి అన్నమాట. ఎందుకంటే అవి గడ్డిలోనే ఉంటాయి కాబట్టి. చూడండి ఎంత కష్టంగా ఉన్నది. అమ్మ బాబోయ్, ఈ రకంగా ఉంటే మనకి కనబడతాయి. తెల్ల నీళ్ళు మాత్రం పాల బుగ్గలు ఉన్నాయి. బొమ్మలు వస్తే మాత్రం కర్రీగా బాగుంటాయి. పువ్వులు చల్లగా ఉన్న పువ్వులు కట్టే కొడతాను ఫ్రెండ్స్. బాగా పువ్వులు అయితే వస్తున్నాయి. దూరం బొమ్మలు వచ్చినాయా? పోత నీళ్ళు వస్తున్నాయి కాబట్టి చిన్న చేప అయితే మాత్రమే పోతుంది మనకు. మనకు కావాలన్నప్పుడు కనపడేవి. ఓకేనా? బొమ్మేనా? పోయిందా? అబ్బా, బొమ్మ అవ్వాలిగా. అరే పోగొట్టకురా, అది కడకు రాపోనా తెలిసి. మనోడు మళ్ళీ ఒకటి వేసిండు కానీ పోగొట్టిండు.
ఇగో పోతుంది చేప. చేప ఆడ తిరుగుతుంది. ఒక చేప అయితే కనబడ్డది. ఇట్లా పోదాం లోపలికి. ఆగ, దాని లైట్ మెరుస్తుంది నాకైతే. ఓ, లోతు బాగుంది మనకు కాబట్టి అంత లోతు మనకు అవసరం లేదు. బుగ్గ జామలు మాత్రం బాగానే వచ్చినాయి. తిరిగి తిరిగి ఆస్టా వస్తుంది, ఏడనైతే లేదు ఒక్కటి కూడా. అమ్మా, ఓ మా అన్నోనికి మా అల్లుడు దొరికిందట బొమ్మ అయితే. ఓ, నీళ్ళు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓ, మోకాల మట్టి ఉన్నాయి. మంచిగా తెల్లగానైతే నీళ్ళు అయితే కనబడుతున్నాయి కానీ తెల్ల నీళ్ళల్లో అప్పుడు పారిపోయిందట, ఇప్పుడు పట్టేసిన అంటాడు మనోడు. మనోని దగ్గరికి అయితే పోతాను, అక్కడ పట్టిండు. వస్తున్నా, వస్తున్నా, ఆగు. పెద్దగా ఉందా బొమ్మ అప్పటంతా? కిలో ఉంది. రెండు బొమ్మలు అయితే పట్టినాం ఫ్రెండ్స్. చెరొకటి కొట్టేస్తాం. ఒక బొమ్మే దా బయటికి తీసుకురా. మళ్ళీ అప్పటంతా సేమ్ పట్టిండు మనోడు. నాసు పెట్టుకుంటూ, నాసు పెట్టుకుంటూ వచ్చిండు, పట్టేసిండు. మాకైతే ఇంకో బొమ్మ అయితే దొరికింది. ఎస్, కింద పడేదాన్ని. రెండోది పట్టినాం, కింద పడేసి. ఇగో బొమ్మ అయితే, కిలో బొమ్మ అయితే కనబడ్డది. ఇలా రెండు. ఓహో, ఓహో. అంటే సేమ్ అప్పటంతా. రెండు దొరికినాయి వచ్చినందుకైతే మెల్లగా. ఓహో. ఓకే.